మానవ చరిత్రలో గొప్ప తేజోవంతులైన మనుషులెందరో ఉద్భవించారు. వారు ఆకాశంలో నక్షత్రాల కంటే ప్రకాశవంతంగా వెలిగారు. కానీ ఎందుకు ఒకరు అపారమైన సామర్థ్యం గలవారై ఉంటారు? ఎందుకు మరొకరు జీవితంలో ప్రతి చిన్న విషయంతో పోరాడాల్సి వస్తుంది?
With every little aspect of life.
మిమ్మల్ని ఒక యంత్రాంగంగా భావిస్తే మీకు శరీరం, మనస్సు ఉన్నాయి. మీకు గొప్ప శరీరం, గొప్ప మనస్సు ఉండవచ్చు. కానీ అనుగ్రహం అనేది కందెన. అవసరమైన కందెన లేకపోతే మీరు ప్రతి అడుగులో ఇరుక్కుపోతారు. ఇలాంటి వారు ఈ భూమి మీద ఎందరో ఉన్నారు. తెలివైన వారు, సమర్థులు, కానీ జీవితంలోని ప్రతి మలుపులో ఇరుక్కుపోతారు. ఎందుకంటే కందెన లేదు. కాబట్టి ఇది చాలా ముఖ్యం. మనిషి జీవితంలో కొంత అనుగ్రహం అనేది ఉండాలి. శాంభవి ముద్ర అటువంటి ప్రక్రియ. అంటే కిటికీ తెరవడం లాంటిది. తద్వారా వారు అనుగ్రహానికి గ్రహణశీలులవుతారు.